హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. ఇప్పుడే అందిన వార్త, ఉచిత గ్యాస్ సిలిండర్లపై చంద్రబాబు కీలక ప్రకటన. ఈ డాక్యూమెంట్స్ తప్పనిసరి అంటున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల సమయంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అనేక హామీలను ప్రకటించారు. అందులో ప్రధానమైనవి సూపర్ సిక్స్. వీటిల్లో ఒకటి ఏమిటంటే మహిళలకు ఏడాదిగా ఉచితంగా మూడు సిలిండర్లను ఇస్తారు. అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల చంద్రబాబు నాయుడు దీపావళి నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు స్వయంగా ప్రకటించారు. దీంతో అధికారులు కసరత్తులు ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ముప్పై కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్లు నివేదించారు. త్వరలోనే విధి విధానాలను, మార్గదర్శకాలను ప్రకటించబోతున్నారు. రాష్ట్రంలో చాలామంది మహిళలు తమ పేర్ల మీద ఉన్న గ్యాస్ సిలిండర్లను సంబంధించి ఈకేవైసీ చేయించుకోలేదని అధికారులు గుర్తించారు. వెంటనే వీరంతా ఈకేవైసీని చేయించుకోవాలని, లేదంటే పథకానికి అనర్హులవుతారని చెప్పారు. ఈ ఈకేవైసీ చేయించుకున్న వారికే దీపావళి నుంచి మూడు సిలిండర్లు పథకం వర్తిస్తుంది. ప్రతి వినియోగదారులు తాను ఎక్కడి నుంచి అయితే గ్యాస్ను పొందుతున్నాడో సంబంధిత డీలర్ దగ్గరకు వెళ్లి ఈకేవైసీ చేయించుకోవాలి. ఆధార్ నెంబర్ ఇచ్చి వేలిముద్ర వేస్తే సరిపోతుంది. వెంటనే అప్డేట్ అవుతుంది. ఒకవేళ ఈకేవైసీ చేయించుకోవడం తాత్సారం చేస్తే కనెక్షన్ రద్దు అవుతుందని గ్యాస్ ఏజెన్సీల నిర్వాహకులు చెబుతున్నారు. ఇంటికి ఒక పథకాన్నే వర్తింపజేస్తారు. మూడు ఉచిత సిలిండర్ల పథకం ఏపీకి పొరుగునే ఉన్న కర్ణాటక, తెలంగాణలో కూడా అమలవుతున్నాయి. ఇప్పటికే ఆయా రాష్ట్రాలలోని పథకం అమలవుతున్న తీరుతెన్నులపై అధికారులు అధ్యయనం చేశారు. దీనికి అనుగుణంగా విధి విధానాలు రూపొందించబోతున్నారు. త్వరలోనే మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈలోగా వినియోగదారులు ఈకేవైసీ చేయించుకోవడం తప్పనిసరి. ఆడబిడ్డ నిధి, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ పథకాలను కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.